మనమిద్దరం ఇలా చేయడం తప్పేమో స్వర్ణ. తప్పేం కాదు, మనం ఒకరిని ఒకరం ఇష్టపడుతున్నాం, తప్పెలా అవుతుంది? ఏమో స్వర్ణ, నాకు ఆలోచిస్తుంటే చాలా భయంగా ఉంది. ఏం కాదు స్వేచ్ఛ, ఈ కాలంలో ఇది కామన్. సరేలే, నన్ను ఆలోచించుకో నువ్వు. స్వేచ్ఛ గౌతమ్ ఇద్దరు భార్యాభర్తలు. ఎంతో మంచి ఫ్యామిలీ. వారికి ఒక బుల్లి పాప కూడా ఉంటుంది. దానికి 7 సంవత్సరాలు. దాని పేరు విహానా. ఈవినింగ్ గౌతమ్ వచ్చేటప్పటికి స్వేచ్ఛ కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రేపు ఉదయం ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి, ఆఫీస్లో మీటింగ్ ఉంది అని చెప్పాలనుకుంటాడు. స్వేచ్ఛ ఏం చేస్తున్నావు అని పిలుస్తాడు. ఆఫీస్ నుంచి వచ్చిన గౌతమ్, ఏం లేదండి, మంచినీళ్ళు తీసుకురమ్మంటారా? డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. మంచినీళ్ళు కావాలా? వద్దు స్వేచ్ఛ. ఇంతలోకి మన బుల్లి విహాన అక్కడికి వస్తుంది. నాన్న, నా కోసం ఏం తీసుకొచ్చావు అని స్కూల్లో జరిగిన విషయాలు, బయట ఆడుకున్న విషయాలు ప్రతి ఒక్కటి కూడా నాన్నకు చెప్తుంది. ఇలా మాట్లాడుకుంటూ ఆ రాత్రి డిన్నర్ చేసేసి ముగ్గురు నిద్రపోతారు. లేవగానే హడావిడిగా రెడీ అవుతూ ఉంటాడు గౌతమ్. ఏమైంది గౌతమ్, ఎందుకంత హడావిడిగా రెడీ అవుతున్నావు? ఇప్పుడు 6:30 కదా అయ్యింది అని చెప్తుంది స్వేచ్ఛ. చెప్పాను కదా స్వేచ్ఛ, మార్నింగ్ 7కి స్టార్ట్ అవ్వాలి అని. మీటింగ్ ఉందని చెప్పాను కదా. మీటింగ్ ఉందని చెప్పారా? 7కి స్టార్ట్ అవ్వాలని చెప్పారా? ఎప్పుడు చెప్పారు గౌతమ్? ఏం మాట్లాడుతున్నారు మీరు? సరే సరే, మీరైతే రెడీ అవ్వండి, నేను ఫాస్ట్గా ఫుడ్ రెడీ చేస్తాను. ఇప్పుడు ఫుడ్ ఏం వద్దు స్వేచ్ఛ, లంచ్కి కుదిరితే ఇంటికి వస్తా, లేదంటే ఆఫీస్లో తినేస్తాను, సరేనా? బ్రేక్ఫాస్ట్ కూడా ఏమొద్దు. అయ్యో, ముందే చెప్పుంటే అన్నీ రెడీ చేసి ఉంచేదాన్ని. ఇప్పటికిప్పుడు చెప్తున్నారు. మీరింత మతిమరుపు అయితే ఎలా అండి? కొన్ని కొన్ని విషయాలు ముందుగా చెప్పాలని కూడా తెలియదా మీకు? స్వేచ్ఛ, ఎక్కువ మాట్లాడుకు, నేను ఆల్రెడీ నీకు చెప్పాను. మీరు ఈ మధ్య ఇలానే చేస్తున్నారు, ఎప్పుడూ ఇంతే. ఇంపార్టెంట్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం మర్చిపోతారు. ఇప్పుడు నాతో పొద్దున్నే గొడవ పెట్టుకోవడం అవసరమా? స్వేచ్ఛ, పోయి నీ పని నువ్వు చేసుకో. వెళ్ళిపోయిన తర్వాత స్వేచ్ఛ ఆలోచిస్తుంది, ఈయనెందుకు ఈ మధ్య ఇలా చేస్తున్నారు? చెప్పేశాను అంటున్నారు కానీ మర్చిపోతున్నారు. ఇలా ఆఫీస్లో చేస్తే ప్రాబ్లం అయిపోతుంది, ఏం చేయాలి? ఆ రోజు గడిచిపోతుంది. ఒక 4 రోజుల తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేస్తారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో. అందరూ వెళ్ళిపోయినా స్వర్ణ తన థింగ్స్ ఏమో మర్చిపోయానని లోపలికి వస్తే అప్పుడు గౌతమ్ చెప్తాడు, స్వర్ణగారు, రేపు మా పాపని స్కూల్ నుంచి మీరే తీసుకురండి, స్కూటీ కొంచెం సర్వీసింగ్కి ఇచ్చాము, స్వేచ్ఛకి మళ్ళీ తీసుకురావడం అవ్వదు అని చెప్తాడు. స్వేచ్ఛ కూడా బయటే ఉండడంతో స్వర్ణకి అసలు ఆ మాట చెప్పారో లేదో కూడా ఎవరికీ తెలియదు. రెండో రోజు ఉదయం విహానాన్ని స్కూల్లో వదిలేసి వస్తాడు గౌతమ్. స్కూల్ విడిచిపెట్టే సమయమైనా విహాన ఇంటికి రాదు. గౌతమ్, స్వర్ణకి మీరు చెప్పారు కదా పాపని స్కూల్ నుంచి తీసుకురమ్మని, ఇంకా తీసుకురాలేదు, ఏమైంది? ఒకసారి స్వర్ణకి కాల్ చేసి అడగకపోయావా? అలాగే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు. హలో స్వర్ణ, నువ్వు విహానాన్ని తీసుకొచ్చావా? మీ ఇంట్లో ఉందా?
నేను తీసుకురావడం ఏంటి? స్వేచ్ఛ, నువ్వు వెళ్ళలేదా పాపని తీసుకురావడానికి? ఈరోజు స్కూటీ సర్వీసింగ్కి ఇచ్చాను. పాపని తీసుకురమ్మని మీకు ఆయన చెప్పారంట కదా నిన్న నైట్. నాకా? నాకేం చెప్పలేదు. అర్జెంటుగా స్కూల్ దగ్గరికి వెళ్ళు, నా స్కూటీ తీసుకువెళ్ళు, తీసుకెళ్ళి పాపని తీసుకురా. సరే అని స్కూటీ తీసుకుని స్కూల్ దగ్గరికి వెళ్తుంది. కానీ పాప ఉండదు. ఎవరో తీసుకువెళ్లారు మేడం అని చెప్తారు. ఎంత వెతికినా పాప ఎక్కడా కనిపించదు. ఆ రోజు సాయంత్రం కావస్తుంది. 11:30కి రావాల్సిన పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎవరు తీసుకెళ్లారు? చిన్నపిల్ల. గౌతమ్, ఎక్కడికి వెళ్ళింది? కంగారు పడకు స్వేచ్ఛ, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. పాప ఎక్కడ ఉన్నా వాళ్ళు వెతికి తీసుకొస్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. కానీ స్వర్ణ తర్వాత అక్కడ ఉన్న తెలుగు కమ్యూనిటీలో వాళ్ళందరినీ కూడా పిలిపిస్తారు. స్వర్ణ చెప్తుంది, నాకు చెప్పలేదండి. పాపను తీసుకురమ్మని చెప్తే నేను ఎందుకు తీసుకురాను? ఇంతకు ముందు కూడా ఇలాగే పాపను తీసుకురమ్మని చెప్తే నేను తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళలేదా? అలాంటిది ఇప్పుడు ఎందుకు తీసుకురాను? స్వేచ్ఛ చెప్తూ ఉండేది, వాళ్ళ ఆయన ఏదైనా ఒక విషయం చెప్దామా అనుకుంటూ అనుకుంటూ మర్చిపోతారట. అలాగే నాకు చెప్దామనుకుని మర్చిపోయి ఉంటారు. అయినా నాకు చెప్పాననే బదులు ముందు పాప ఎక్కడుందో వెతకడం ఇంపార్టెంట్ కదా, ఆ పనిలో ఉండొచ్చు కదా. ఒకవేళ నేను తీసుకొస్తే సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి, మా కాలనీలో చెక్ చేయండి. గౌతమ్కి ఏం చేయాలో అర్థం కాదు. తన డిజార్డర్ అందరికీ తెలిసిపోయిందని చాలా కుంగిపోతాడు. కానీ స్వేచ్ఛ చెప్తుంది, నువ్వేం బాధపడకు గౌతమ్, ఇది అందరికీ ఉండే ప్రాబ్లమే. అదేం పెద్ద ప్రాబ్లం అని నువ్వు కంగారు పడిపోవద్దు. ఎక్కడ ఉందో తెలుసుకుందాం, దాన్ని ఇంటికి తీసుకొద్దాం గౌతమ్, ప్లీజ్ గౌతమ్ అని గౌతమ్కి చెప్తుంది. అలా ఆ రోజు గడిచిపోయి రెండో రోజుకి చేరుతుంది. పాప కనిపించక అది రెండో రోజు. స్వర్ణ స్వేచ్ఛ దగ్గరికి వస్తుంది. గౌతమ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. అంతేకాకుండా తెలిసిన అన్ని చోట్ల ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. స్వర్ణ స్వేచ్ఛ దగ్గరికి వచ్చి, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి స్వేచ్ఛ, ఇలా రూంలోకి రా అని తీసుకువెళ్తుంది. ఎందుకంత కంగారు పడుతున్నారు? ఇక్కడ మా పాప కనిపించక మేము కంగారు పడుతుంటే నీకేమైంది? పాప ఎక్కడుందో నాకు తెలుసు స్వేచ్ఛ, పాప నేను కిడ్నాప్ చేపించాను. వాట్ అని స్వేచ్ఛ గట్టిగా అరుస్తుంది. అవును స్వేచ్ఛ, ఈరోజు పిల్లలకు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. మీ పాపకి ఇప్పుడు 7వ సంవత్సరం. అంతేకాకుండా మనిద్దరం హోమోసెక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నామని, మనం ఒక లెస్బియన్స్ అని పాపకు తెలిసిపోయింది. షాక్లో నిల్చుండిపోయింది స్వేచ్ఛ. స్వేచ్ఛ, నిజం, ఆ రోజు మన రూమ్లో ఉన్నప్పుడు మీ పాప విండోలోంచి మనల్ని చూసింది. కానీ ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. ఈ విషయాన్ని చాలా ఈజీగా తీసుకుంటుందని అయితే నేను అనుకోవట్లేదు. ఈరోజు 4 సంవత్సరాలు నిండిన దగ్గర నుంచే పిల్లలకు ప్రతి ఒక్కటి చెప్తున్నా. మనం ఒకరిని ఒకరం ఎలా టచ్ చేసుకుంటున్నామో పాప గ్రహించలేనంత చిన్నపిల్లయితే కాదు. స్వేచ్ఛ, వింటున్నావా? షాక్లో నుంచి బయటకు వచ్చి, ఏం మాట్లాడుతున్నావు స్వర్ణ? ఒకవేళ పాపకి తెలిస్తే నేను పాపకి ఎలాగో సర్ది చెప్పి దానికి తప్పు కాదమ్మా ఇలా జరుగుతుందని చెప్పేదాన్ని.
ఏదో ఒక రకంగా దానికి మాయమాటలు చెప్పేదాన్ని. అంతేగాని దాన్ని నువ్వు కిడ్నాప్ చేయడమేంటి? ఏం చెప్తావు స్వేచ్ఛ? ఈ విషయం పొరపాటున మీ ఆయన దగ్గర చెప్తే ఒకవేళ ఫీలింగ్స్ని కొంచెం పెద్దయ్యాక ఈ టీనేజ్కి వచ్చిన తర్వాత నీ కూతురు కూడా చేయాలనుకుంటే మనకంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి సేమ్ జెండర్ ఉన్న పర్సన్ మీద అట్రాక్షన్ ఏర్పడుతుంది. తనకు కూడా అలాగే అవ్వాలనుకుంటున్నావా? అయినా ఈ విషయం బయటకు వస్తే నీ పరువు నా పరువు నిలుస్తుందనుకుంటున్నావా? మన కుటుంబాల పరువు కూడా తీసేసినట్టు అవుతుంది. నీతో పాటు నేను మనశ్శాంతి లేని జీవితం గడపాల్సి వస్తుంది. స్వేచ్ఛ, అందుకే పాపని కిడ్నాప్ చేశాను. మనం కాపాడుకోవాలంటే పాపతోనే నిజాన్ని కూడా చంపేయాలి. అంటే నువ్వు పాపని చంపేయాలి అనుకుంటున్నావా? అవును. పాప ఇప్పుడు ఎక్కడుంది? తనకి కాల్ చేసి ఇప్పటికీ 2 రోజులు అవుతుంది. మరో 2 రోజులు ఆ పాపని మీ దగ్గరే ఉంచండి. స్వర్ణ ఫోన్ చేస్తే ఆ పాపని చంపేశామని చెప్పండి. కానీ 2 రోజుల తర్వాత పాపను తీసుకెళ్ళి ఎక్కడైనా జనాలు ఉన్న ప్లేస్లో వదిలేసి రండి. ఓకే మేడం అని ఫోన్ కట్ చేస్తాడు ఆ కిడ్నాపర్. ఆ 2 రోజులు తీవ్రంగా ఆలోచిస్తుంది స్వేచ్ఛ. గౌతమ్ పిచ్చివాళ్ల తిరుగుతూ ఉంటాడు. పాప కోసం వెతుకుతూ ఉంటాడు. ప్రయోజనం ఉండదు. స్వేచ్ఛ ఈ 2 రోజుల నుంచి ఆలోచించి ఎంతైనా నా కన్న బిడ్డ ఒక అనాథలాగా దిక్కుమాలిన దానిలాగా తిండి తిప్పలు లేకుండా మంచి బట్టలు లేకుండా భవిష్యత్తు శూన్యంగా బ్రతికే కంటే నా గురించి నా భర్తకి అన్ని విషయాలు తెలిపి నా ప్రాణాలు తీసుకుని తన్ని బ్రతికించి మంచి జీవితాన్ని ఇస్తే ఒక మంచి తల్లిగా ఉండలేకపోయినా దానికి మంచి జీవితాన్ని ఇచ్చిన దాన్ని అవుతాను. ఒక లెటర్ రాసి సూసైడ్ చేసుకుంటుంది. ఆ కిడ్నాపర్కి కాల్ చేసి ఆ పాపను తీసుకువెళ్ళి అపార్ట్మెంట్ దగ్గర వదిలేయండి అని వాళ్ళ అపార్ట్మెంట్ పేరు చెప్తుంది. ఇంటికి చేరుకుంటాడు గౌతమ్. పాపను తీసుకుని ఇంటికి వచ్చేటప్పటికి స్వేచ్ఛ ఆయువు అనంత వాయువుల్లో కలిసిపోతుంది. లెటర్ చదివిన తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో గౌతమ్కి అర్థం కాదు. స్వేచ్ఛ మరో లెటర్ రాసి అక్కడ పెట్టి ఉంటుంది. నా పాప కనిపించట్లేదు, దానికి ఏమైనా అయ్యిందనే దిగులుతో నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. ఈ ఆత్మహత్యకు ఎవరూ బాధ్యులు కాదు అని రాసిన లెటర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా నా వైఫ్ సూసైడ్ చేసుకుందని చెప్తాడు. వాళ్ళ బాడీని టేక్ ఓవర్ చేసుకుని పోస్ట్మార్టం కంప్లీట్ చేసి వాటిని మళ్ళీ గౌతమ్కి అప్పచెప్తారు. కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత స్వర్ణగారు ఒకసారి మా ఇంటికి వస్తారా అని కాల్ చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మీ గురించి అన్ని విషయాలు నాకు తెలిసిపోయాయి. మీరు నా భార్య ఒకరి పట్ల ఒకరు మోహం కలిగి ఉండటం, అది తెలిసిన నా కూతుర్ని కిడ్నాప్ చేసి దాన్ని చంపేయాలి అనుకోవడం అన్ని విషయాలు నాకు తెలుసు. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించవచ్చు. కానీ ఆ ఇద్దరు పిల్లల మొహాలు చూసి మిమ్మల్ని ఇంకా వదిలేస్తున్నాను. ఈ విషయం మీ భర్తకు తెలియదు. మీకున్నటువంటి ప్రాబ్లంకి ఒక సైకియాట్రిస్ట్ని కలవండి. ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అంతేగాని ఇలా చిన్నపిల్లల్ని చంపేటటువంటి ఆలోచన చేయొద్దు అని లాగిపెట్టి ఆవిడ చెంప మీద ఒకటి పీకుతాడు. దిమ్మ తిరిగి ఒక్క 10 నిమిషాలు అలాగే కూర్చున్న తర్వాత అక్కడి నుంచి లేచి సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోతుంది. నన్ను క్షమించండి అని చెప్పి వెళ్ళిపోతుంది. గౌతమ్ స్వేచ్ఛ గురించి ఆలోచిస్తూ, నీకున్నటువంటి ప్రాబ్లం గురించి నువ్వు నాకు చెప్పి ఉంటే సరైన దారిని చూపించేవాణ్ణి స్వేచ్ఛ. నీ ప్రాణం తీసుకోకుండా ఎలా జరిగిందని నాకు చెప్పి ఉన్నా మనం కూర్చుని మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చేవాళ్ళం. మమ్మల్ని వదిలేసి, నా పాపని నన్ను వదిలేసి అనాథలు చేసి వెళ్ళిపోయావు స్వేచ్ఛ అని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. అలా స్వేచ్ఛ తన ప్రాణాలు తీసుకుని తన కూతుర్ని బ్రతికించుకుని గౌతమ్ దగ్గర ఎంతో హ్యాపీగా బ్రతికేలాగా చేస్తుంది.